Banaganapalli మండలం, కృష్ణగిరి గ్రామం, టీడీపీ సీనియర్ నాయకుడు కోడి నాగరాజు యాదవ్, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్.
అన్న, గత గత జరిగినటువంటి ఎన్నికలలో ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
మొత్తం టోటల్ మీదనా ఇక్కడ నియోజకవర్గం మీద టీడీపీ వస్తుందని అనుకుంటున్నాను.
నియోజకవర్గం మొత్తం ఎంత మెజారిటీ రావచ్చు అని మీరు అనుకుంటున్నారు?
మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల లోపల రావచ్చు అనుకుంటున్నాను.
మీ యొక్క ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఊర్లో వచ్చేసి నాలుగు వందల యాభై రెండు ఓట్లు ఉన్నాయి.
ఎన్ని ఎన్ని ఓట్లు పోల్ అయినాయి?
నాలుగు వందల పద్నాలుగు ఓట్లు పోలైనాయి.
ఎంత మెజారిటీ వస్తుందని మీరు భావిస్తున్నారు?
పదహైదు నుంచి ఇరవై మధ్యన రావచ్చు.
ఒకవేళ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ గ్రామానికి చేయాల్సినటువంటి అభివృద్ధి పనులు ఏమైనా ఉన్నాయా?
టీడీపీ అధికారంలోకి వచ్చి ఆల్రెడీ ఇంతకుముందు ఎక్కువ పనులు చేసుకున్నాము. ఇంకా మిగిలి ఉన్నాయి, రోడ్లు మిగిలినాయి, సీసీ డ్రైన్ డ్రైన్స్ అయిపోయినాయి పూర్తిగా, సీసీ రోడ్స్ ఉన్నాయి. ఈ మెయిన్ రోడ్డు వచ్చేసి తార్ రోడ్లు ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి, అవి చేసుకోవాలా. సాకులకు దోబీలకు దోబి గట్టు కట్టియాలనేది ఉంది ఒకటి. చాలా ఏళ్ళ నుంచి పోరాడుతున్నాం కానీ అది ఇంతవరకు సాధి కాలేదు. మన నాయకులను బట్టి అక్కడ మా వాళ్ళు ఇచ్చే నిధులు బట్టి ఇక్కడ గ్రామం డెవలప్మెంట్ కోసం ఎక్కువ పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
గత ప్రభుత్వంలో మీ యొక్క ఊరికి ఏమైనా అభివృద్ధి జరిగిందా లేదా?
జరిగిన గత ప్రభుత్వం, నిన్న ప్రభుత్వమా వైఎస్ఆర్సీపీలో అయితే ఏం లేనా, రెండు సిమెంట్ రోడ్లు వేశారు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి వారేమంటున్నారంటే మేము అన్ని విధాలుగా అన్ని గ్రామాలకు అభివృద్ధి,
సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా చూసుకొని డెవలప్ చేస్తున్నాం.
అభివృద్ధి అయితే శూన్యంనా, వాళ్ళు అనుకున్నంత లేదు. ఏదో ఫస్ట్ స్టార్టింగ్ లో పంచాయతీ నిధులు టీడీపీ గవర్నమెంట్ మిగిలిన నిధులతో చేశారు సర్పంచులు. వారికే ఇంతవరకు చాలా మంది బిల్లులు రాలేదు, వాళ్ళు బాధపడుతున్నారు సర్పంచులు కూడా. కానీ ఈ గవర్నమెంట్ ప్రత్యేకంగా నిధులు కేటాయించిందంటూ ఏమీ లేదు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటుంది మేము కులం చూడం, మతం చూడం, వర్గం చూడము, అందరికీ సంక్షేమ పథకాలు అందించినామని వాళ్ళు చెప్తున్నారు. దానిపైన మీ యొక్క అభిప్రాయం ఏమిటి?
వాళ్ళ పేరుకు మాత్రం బయటికి నాయకులు మాత్రం పైన చెప్తున్నా, కింద గ్రౌండ్ వర్క్ లెవెల్ వచ్చేసి మొత్తం పార్టీ వారిని ఏరి పారేస్తున్నారు. టీడీపీ వారిని అంతా ఏరి పారేయడము, అడుగడుగున వాళ్ళకు ఆటంకాలు సృష్టించడము, వాళ్ళకి లేని పని ఇబ్బందులు పెట్టడము, వాళ్ళకి వచ్చే నిధుల్లో కూడా ఏమైనా సంక్షేమ పథకాలు ఉంటే కూడా ఏ వాళ్ళు చెప్పినట్టు వినకపోతే కట్ చేయడము, వాళ్ళకి ఇబ్బందులు పెట్టడం, పెన్షన్తో సహా తీసేసినారు.
మీ ఊరికి వస్తుండగా రోడ్డు సరిగ్గా లేదు.
అవును,
అది మీ ప్రభుత్వం వస్తే రోడ్డు వేసే ఆలోచన ఉంది.
మా ఊరు రోడ్డు అయితే మా ఇంతకుముందు కూడా టీడీపీ గవర్నమెంట్ వేసింది అన్నది పాడైపోయింది. ఈసారి గవర్నమెంట్ వచ్చి పూర్తి రోడ్డు వర్క్ అంతా పూర్తి చేస్తాము.
చివరిగా మీ ఊరి ప్రజలకు మీరు ఇచ్చేటువంటి మెసేజ్ ఏమైనా ఉందా?
మా ఊరి ప్రజలకు గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు సంపూర్తిగా అందరికీ, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా అందరికీ సమానంగా అందించాలనే నిర్ణయం ఒకటి. మా గ్రామానికి కావాల్సిన స- సపరేట్ నిధులు ఏమన్నా గవర్నమెంట్ ఎమ్మెల్యే ద్వారా కానీ మంత్రుల ద్వారా కానీ తెప్పించుకొని గ్రామ డెవలప్ అభివృద్ధి కోసం ఏర్పాటు చే- పోరాడతామని కోరుతున్నాం.
Nandyal district, Banaganapalle constituency, Banaganapalle మండలము, చిన్నరాజుపాలెం విలేజ్ మాది. నా పేరు వచ్చేసి ఈశ్వర్ నాయక్. మేము ఎంపీపీ, మా మిస్సెస్ ఎంపీపీ, వైసీపీ లీడర్ మేము.
అన్న, గత జరిగినటువంటి ఎన్న- ఎన్నికలలో మీ ఊర్లో ఎ- ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎంత మెజార్టీ రావచ్చు, ఎవరికి రావచ్చు అని అనుకుంటున్నారు?
మా చిన్నరాజుపాలెం చిన్నరాజుపాలెం తాండా కలిపి పదకొండు వందల నలభై రెండు ఓట్లు ఉన్నాయి. మాకు వచ్చేసి తొమ్మిది వందల తొంభై ఐదు ఓట్లు పోలైనాయి. ప్లస్ బ్యాలెట్ ఓట్లు ఒక యాభై దాకా వచ్చింటాయి. అన్ని కలుపుకుంటే దాదాపు వెయ్యి చిల్లర పోలైనాయి పోలైనట్టే. మాకు వైసీపీకి దాదాపు నూట యాభై నుంచి రెండు వందల దాకా మెజార్టీ రావచ్చు ఖచ్చితంగానే మేము అనుకుంటున్నాము.
ఏ విధంగా వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అంటే ఈ డెవలప్ యాక్టివిటీస్ మన వైసీపీ గవర్నమెంట్లో ఈ సంక్షేమ పథకాలు ఇవన్నీ ఇంటి వద్దకే మనకు వాలంటరీ వ్యవస్థ ఇంటి వద్ద ఇంటి దగ్గరికి వచ్చి అన్ని విధాలుగా చేస్తుంది కాబట్టి ఈ సంక్షేమ పథకాలను చూసి ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ వైసీపీ గవర్నమెంట్ వస్తుంది. మాకు మెజార్టీ మా బూత్ మీద దాదాపు నూట యాభై నుంచి రెండు వందల దాకా మెజార్టీ వస్తుందని మేము గ్యారంటీగా చెప్పగలుగుతున్నాం.
వీళ్ళు ఏమంటున్నారంటే టీడీపీ వాళ్ళు అభి అభివృద్ధి లేదు కానీ ప- సంక్షేమ పథకాలు మాత్రమే ఇచ్చారు, కానీ అభివృద్ధి అనేది ఎక్కడ జరగలేదని అంటున్నారు. దీనిపైన మీరు స్పందన?
మా గ్రామ పంచాయతీలో సంక్షేమ పథకాలు అందినాయి, ప్లస్ అభివృద్ధి కూడా గ్రామంలో సీసీ రోడ్లు అయితేనేమి, ఇది ఇది జలజీవన్ పథకం కింద ఇంటింటికి ట్యాపులు వేసినాము. ప్లస్ వైఎస్ఆర్ జలకళ అని చెప్పేసి దాదాపు తాండా ఊర్లో దాదాపు నూట ఇరవై నూట ముప్పై మంది రైతులకు బోర్లు వేసి మోటార్లు ఇచ్చి కరెంటు లాగి ఒక్కొక్క రైతు దాదాపు ఐదు లక్షల స్కీమ్ అది. అంత అభివృద్ధి చేసిన గవర్నమెంట్ను ఎవరు మర్చిపోరు. ఒకవేళ ఇంత అభివృద్ధి చేసి వాడు ఓటేయకపోతే ఇంకా తల్లిపాలు దాగి తల్లి రొమ్ము గుద్దినట్లు వ్యవహారం ఉంటుంది అన్నమాట.
బనాంపల్లి నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవచ్చు అనుకుంటున్నా?
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వైసీపీ పార్టీ గెలుస్తుంది. కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
దాదాపు పదివేల పైన మెజార్టీ రావచ్చు.
ఒకవేళ వైసీపీ ప్రభుత్వం వస్తే మీ గ్రామానికి చేయవలసినటువంటి అభివృద్ధి పనులు ఏమైనా ఉన్నాయి?
ఇది ఇదివరకు చాలా చేశారు, ఇంకా కొన్ని పెండింగ్లో పెండింగ్ ఉన్నాయి చేసేటివి, రోడ్లు అయితేనేమి ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. అవన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేసుకోగలుగుతాం మా గవర్నమెంట్ వస్తే.
ఇంతవరకు వైసీపీ ప్రభుత్వం ఈ ఐదేళ్లలో మీ గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి పనులు ఏమున్నాయి? అది ఎంత ఖర్చు పెట్టింది మీ గ్రామానికి వైసీపీ ప్రభుత్వం?
మా గ్రామానికి వచ్చేసి ఈ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లెవెల్ అయితే ఏడు విలేజ్లు వస్తాయి. ఈ చినరాజుపాలెం చినరాజుపాలెం తాండాకు ఎస్పెషల్గా చెప్తే దాదాపు అరవై లక్షల దాకా సీసీ రోడ్లు డ్రైన్ చేసినారు. ఈ జలజీవన్ జలజీవన్ మిషన్ కింద ఇంటింటికి ట్యాపులు వేసినారు. దాదాపు ఇరవై లక్షల వరకు దానికి అయింటుంది. ప్లస్ వైఎస్ఆర్ జలకల కింద వైఎస్ఆర్ జలకల కింద దాదాపు అరవై మంది రైతులకు ఇక్కడ గ్రామంలో ప్లస్ తాండాలో దాదాపు అరవై ఏడు మందికి తాండాలో వైఎస్ఆర్ జలకల కింద అది ఒక్కొక్క రైతుకు దాదాపు ఐదు లక్షల దాదాపు ఐదు లక్షల దాకా అవుతుందన్నమాట. మోటరు, బోరు ప్లస్ కరెంటు, అదే పెద్ద పథకం అన్నమాట.
అన్న, ఈ- మీ యొక్క గ్రామానికి మీరు ఇచ్చే సందేశం ఏంటి ప్రజలకు?
మీ గ్రామ ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ ఏమన్నా ఉందా?
మా ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఈ పథకాలన్నీ తీసుకొని లబ్ధి పొందారు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ గవర్నమెంట్కు వేసినారు ఓటు.
లబ్ధి పొందినారు వైఎస్ఆర్
ఈ మళ్ళీ మళ్ళీ మనం డెవలప్ కావాలంటే కనుక ఈ గవర్నమెంట్ వస్తేనే మనం డెవలప్ అయ్యేది. ఖచ్చితంగా ఇటువంటి గవర్నమెంట్నే మనము
తీర్చుకోవాలని కోరు.
తెచ్చుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.